హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో గోంగూర రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అసలు గోంగూర అంటే ఇష్టం కాని వాళ్ళు ఎవరైనా ఉంటారా? మంచిగా gongura pachadi వేసుకుని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడైన తర్వాత దానిలో కొంచెం ఆయిల్ వేసుకుని కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి వేసుకోవాలి. అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లోనికి ఇంకొంచెం ఆయిల్ వేసుకుని గోంగూర ఆకుల్ని దానిలో వేసుకోవాలి. నేను ఒక పెద్ద కట్ట గోంగూరని తీసుకుని ఆకులన్నీ వేరు చేసుకుని శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకున్నాను. ఈ గోంగూర ఆకులన్నీ దీనిలో వేసుకుని బాగా కలుపుకుని ఆకులన్నీ మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. దీనిలోనికి కొంచెం చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూర అంతా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత రోటిలోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా దంచుకోవాలి. వీటన్నిటిని బాగా మెదిగేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ దంచుకోవాలి. తర్వాత దీనిలోనికి కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని బాగా దంచుకోవాలి. తర్వాత మనం బాగా మగ్గించుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకుని బాగా దంచుకోవాలి. మిక్సీలో కాకుండా ఇలా రోట్లో దంచుకోవడం వల్ల gongura pachadi అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీలో వేయడం వల్ల పేస్ట్లా అయ్యి అంత టేస్ట్ రాదు. ఇది బాగా మెదిగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దానిలోనికి కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనికి కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కొన్ని ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోనికి ముందుగా దంచి పెట్టుకున్న gongura pachadi వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్నంతా బాగా కలుపుకుని ఒక బౌల్లోకి తీసుకుంటే gongura roti pachadi రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.